శ్రీమాత్రే నమః. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి దశమాధ్యాయ పదవ అధ్యాయము. ఋషి మరల ఇట్లు చెప్పెను. ప్రాణము వంటి తమ్ముడు నిశుంభుడు చనిపోవుటను చంపబడుచున్న సైన్యమును చూచి శుంభుడు కోపముతో దేవితో ఇట్లు పలికెను. ఓ దుర్గా, నీవు చాలా దుష్టమైన దానివి. బలము కలదు అను గర్వముతో పొగరు పడకుము. ఇతరుల బలమును ఆశ్రయించి యుద్ధము చేయు నీవు మహామానవతివి. దేవి ఇట్లు పలికెను. ఓరి దుష్టా, ఈ ప్రపంచమునందు ఉండునది నేనొక్కతెనే, నాకంటే వేరెవరున్నారు? ఇదిగో చూడుము, వీరందరూ నా విభూతులే, నాయందే ప్రవేశించుచున్నారు. అంతలోనే బ్రహ్మాణి మొదలగు దేవతలు ఆ చండిక యొక్క శరీరమునందే లీనమైరి. అంబిక ఒకతే మాత్రమే కనిపించింది. దేవి ఇట్లు పలికింది. నేనే బహురూపములను తీసుకొని ఇంతవరకు యుద్ధము చేసి తిని, వానినన్నింటినీ ఉపసంహరించి తిని. ఇప్పుడు నేనొక్కత్తెనే. యుద్ధమున ఇక స్థిరుడవు కమ్ము. ఋషి ఇట్లు పలికెను. అంత ఆ దేవి శుంభులకు ఇరువురకు ఘోర యుద్ధము జరిగెను. దేవతలు రాక్షసులు కళ్ళార్పక తిలకించుచుండిరి. బాణవర్షములతోనూ వాడి అయిన శస్త్రములతోనూ ఘోరమగు అస్త్రములతోనూ లోకములకన్నింటికి భయంకరమగు పునర్యుద్ధము వారికి సంభవించెను. అంబిక ఏ ఏ దివ్యాస్త్రములు ప్రయోగించునో శుంభుడు దానికి ప్రతీఘాతములైన అస్త్రములతో వానిని భంజించెను. శుంభుడు ప్రయోగించిన దివ్యాయుధములను పరమేశ్వరి హుంకారముతోనే అనాయాసముగా త్రిప్పికొట్టెను. రాక్షసుడు నూర్ల కొలది బాణములతో దేవిని కప్పివేయగా చండిక వాని ధనస్సును విరిచివేసింది. వాడు శక్తిని చేతబూనగా దేవి దానిని చక్రముతోనే ఖండించివేసింది. రాక్షసేశ్వరుడు ఖడ్గమును మెరయుచున్న శతచంద్రము అను పలకను గైకొని దేవి పైకి ఉరికెను. వాడు వచ్చులోపలనే దేవి వాని ఖడ్గమును పలకను శరపరంపరలతో త్రుంచివేసింది. శుంభుని గుర్రములను సారథిని దేవి చంపివేసింది. వాడు ధనువును రథమును రథసారథిని పోగొట్టుకొని ఘోరమైన ముద్గరమును అనగా ఇనుప గుదియను పట్టుకొని దేవిని చంపుటకు ఉద్యుక్తుడు కాగా దేవి వాని ముద్గరమును ముక్కలు చేసింది. అయినా కూడా శుంభుడు పిడికిలి పట్టుకొని దేవికెదురేగి ఆమె హృదయమున గట్టి పెట్టు పెట్టెను. అంబిక వానిని కూడా తన అరచేతితో రొమ్మున గట్టిగా కొట్టింది. ఆ దెబ్బతో వాడు నేలపై పడ్డాడు. వెంటనే మరల లేచి శుంభుడు దేవిని ఒడిసి పట్టుకొని ఆకాశమునకు చాలా ఎత్తుకు ఎగిరాడు. చండిక ఆకాశములోనే నిరాధారముగా వానితో యుద్ధము చేస్తోంది.
వారిరువురు అంతరిక్షమున చేస్తున్న బాహుయుద్ధము అపూర్వము, ముని విస్మయకారకము అయ్యను. అట్లు చాలా కాలము దేవి వానితో మల్లయుద్ధము చేసి లాఘవముతో వానిని చేతనెత్తి గిరగిర త్రిప్పి భూమి మీద విసరికొట్టెను. శుంభుడు నేలమీద పడి దుమ్ము దులుపుకొని లేచి చండికను చంపు కోరికతో ముష్టిని పైకెత్తుకొని పరుగునపోయెను. అట్లు వచ్చుచున్న ఆ అఖిలాసుర నాయకుని రొమ్మున అంబిక శూలముతో పొడిచి కింద పడవేసింది. వాడు శూలపు మొనతాకున ప్రాణములను కోల్పోయి పర్వత సముద్ర ద్వీపముతో కూడిన భూమి చలించునట్లు నేలపై విరుచుకొని పడెను. ఆ దురాత్ముడు చచ్చుటతో ప్రపంచమంతయు ప్రసన్నమయ్యను. జగత్తుకు స్వస్థత చేకూరెను. ఆకాశము నిర్మలమయ్యను. అంతకుముందు ఏర్పడిన ఉత్పాత సూచకములైన మేఘములు ఉపశమించెను. నదీనదములు చక్కని మార్గముల ప్రవహించెను. అంతట దేవగణములన్నీయూ పట్టరాని సంతోషముతో నిండిపోయిరి. గంధర్వులు లలితముగా పాడిరి. మరికొందరు వాద్యములు మ్రోగించిరి. అప్సరసలు నాట్యము చేసిరి. తెమ్మెరలు కమ్మగా మలసెను. సూర్యుడు సుప్రభలతో వెలిగెను. ఆరిపోయిన యాగాగ్నులు మరల వెలిగెను. దిగ్గజ ఘోషములు ఆగిపోయెను. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి దశమాధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.